హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు జిత్తులమారి నక్క ఏనుగు. పూర్వకాలంలో గోదావరి తీరంలోని నల్లమల అటవీ ప్రాంతంలో రకరకాల క్రిమికీటకాలు, జంతువులు ఎంతో సుఖంగా సంతోషంగా జీవనం గడుపుతుండేవి. ఆ అడవిలో కనకం అనే పెద్ద మదపుటేనుగు కూడా ఉండేది. అది చాలా పెద్ద శరీరంతో చిన్న కొండ కదిలి వస్తుందా అన్నట్లుగా ఉండేది. దాని ఆకారాన్ని శక్తిని చూసిన చిన్న చిన్న జీవులు భయంతో గజగజా వణికిపోయేవి. మదపుటేనుగు పొడుగైన దంతాలు అడుగుల బారిన పడి జంతువులు చాలా వరకు నశించిపోయాయి. ఏనుగు భయానికి భయపడ్డ మరికొన్ని ప్రాణులు అడవిని వదిలి వేరే చోటికి వలస వెళ్లి జీవనం సాగించాయి. అయితే అడవిలోని జంతువులన్నీ సగం ఏనుగు దాటికి చనిపోగా మరికొన్ని అడవిని వదిలి వెళ్ళిపోవడంతో అక్కడ ఉండే నక్కలకు ఆహారం లేక క్రమంగా ఒక్కొక్కటిగా చనిపోతూ ఉంటాయి. తమ జాతి ఇలా అంతరించిపోవడాన్ని చూసి బోరున విలపించిన నక్కలన్నీ ఓ రోజు సమావేశమయ్యాయి. ఎలాగైనా సరే మదపుటేనుగు పేడా వదిలించుకోవాలని అనుకున్నాయి. ఈ ఏనుగు చచ్చిపోతే మనకు కొన్ని నెలల దాకా తిండికి లోటు ఉండదు. అది చనిపోయిందని తెలిస్తే పారిపోయిన జంతువులన్నీ కూడా తిరిగి వస్తాయి. అప్పుడు ఎంచక్కా కడుపు నిండా మనకు తిండి దొరుకుతుందని అనుకున్నాయి. అలా అనుకున్నదే తడవుగా ఒక పిల్ల నక్క లేచి నిలబడి ఆ ఏనుగు నేను చంపుతాను అని చెప్పింది. దాని మాటలు విన్న మిగతా నక్కలు ఫక్కున నవ్వాయి. అంతలో అన్నింట్లో పెద్దదైన ఒక నక్క ఒకటి మిగిలిన నక్కలను ఊరుకుండమని హెచ్చరిస్తూ, ఇదేమైనా ఆడుకునే ఏనుగు అనుకుంటున్నావా? దీన్ని చంపడం మాకే చేత కాదు, నువ్వెళ్ళేం చేస్తావంటూ పిల్లనక్కను బెదిరించింది. అయితే పెద్దనక్క మాటలు విన్న పిల్లనక్క వస్తున్న కోపాన్ని తమాయించుకొని, అయినా మీరు వయసును శరీరాన్ని చూసి తెలివితేటలను లెక్కించడం సరికాదు, నాకు అవకాశం ఇస్తే తన ప్రతిభ ఏంటో నిరూపించుకుంటానని సవాలు చేసింది. ఈ మాటలు విన్న పెద్దనక్క సరే చూద్దాం కానీ అన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే పిల్లనక్క ఏనుగు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసి మహారాజుల వారికి జయం జయం అంటూ పక్కన నిల్చుంది. ఆ పిల్లనక్క తనను మహారాజు అంటూ పిలవడంతో ఆశ్చర్యపోయిన ఏనుగు ఎవరు నువ్వు అంటూ గట్టిగా నిలదీసింది. ప్రభు, నేను నక్కపిల్లను, అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. మృగరాజు సింహం ముసలిదై ఎక్కడో మూలన పడి ఉంటుంది. మహారాజు గుణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టే మిమ్మల్ని మహారాజా అని సంబోధించానని చెప్పింది. ఇకపై ఈ అడవికి రారాజు మీరేనని మేమందరం తీర్మానించుకున్నామని, మిమ్మల్ని రాజును చేసేందుకు తీసుకెళ్లడానికి ఇక్కడికి వచ్చానని వివరించి చెప్పింది పిల్లనక్క. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైన మదపుటేనుగు గర్వంగా రారాజు టీవీతో నడుస్తూ ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అంటూ ప్రశ్నించింది. దగ్గరే మహారాజా, నాతో రాండి అంటూ జిత్తులమారి నక్క మెల్లగా ఊబి వైపు తీసుకెళ్ళింది. ఇకపై తానే రాజునన్న సంతోషంతో మునిగి తేలుతున్న ఏనుగు ఎటు వెళ్తుందో గమనించకుండా నడవసాగింది. అలా వెళ్తుండగానే హఠాత్తుగా ఊబిలోకి దిగబడిపోయింది.
వెంటనే ఈ లోకంలోకి వచ్చిన ఏనుగు కాపాడండి కాపాడండి అంటూ అరవసాగింది. దీంతో జిత్తుల మారి నక్కనైన నన్ను నమ్మి వచ్చిన నువ్వు తగిన ఫలితమే అనుభవించావు మహారాజా అని వెకిలిగా నవ్వసాగింది పిల్లనక్క. ఏనుగు కేకలు విన్న మిగిలిన జంతువులన్నీ అక్కడికి వచ్చేసరికే అది పూర్తిగా ఊబిలో కూరుకుపోయింది. అది చూసిన మిగిలిన జంతువులన్నీ పిల్లనక్క తెలివితేటలను ప్రశంసించాయి. పెద్ద శరీరం, వయసు, అనుభవం లాంటి వాటికన్నా బుద్ధి బలమే అన్నిటికన్నా మిన్న జంతువులన్నీ గ్రహించాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.